హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న శివలింగం ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గర నుంచి అఘోర స్వామి చేతుల మీద తీసుకున్న శివలింగం. అయితే ఈ శివలింగం పేరు ఇష్టకామేశ్వర శివలింగం అని పేరు పెట్టడమైంది. అయితే ఈయన మహిమ చూడండి, స్కిప్ చేయకుండా పూజ అంతా అయ్యే వరకు లాస్ట్ వరకు చూడండి. ఆ స్వామి దీవెనలు పొందండి. ఓం గంగే చ యమునే చ కృష్ణా గోదావరి నర్మదా జల సన్నిధిం కురుం. ఓం ఇష్టకామేశ్వరలింగాయ నమః. ఓం ఇష్టకామేశ్వరలింగాయ నమః. పాలాభిషేకం సమర్పయామి. పాలాభిషేకం సమర్పయామి. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః. పాలాభిషేకం సమర్పయామి. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః. గంధాభిషేకం సమర్పయామి. గంధాభిషేకం సమర్పయామి. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః. గంధాభిషేకం సమర్పయామి. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః. విభూది అభిషేకం సమర్పయామి. విభూది అభిషేకం సమర్పయామి. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః. విభూది అభిషేకం సమర్పయామి. విభూది అభిషేకం సమర్పయామి. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః. చక్కెరాభిషేకం సమర్పయామి. చక్కెరాభిషేకం సమర్పయామి. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః. నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ.
ఈ స్వామి శ్రీశైలంలో ఉన్న ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మవారి దగ్గర నుండి తీసుకొచ్చిన శివలింగం. ఈ మహిమ మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంత మహిమగల శివయ్య తండ్రి అన్నమాట. మనం మనసులో ఏమి కోరుకొని ఏమి చేసినా కూడా అక్కడ ఆయన మహిమ చూస్తారనమాట. మన మనసులో అనుకొని అక్కడ ఆ దేవుడి ముందు చెప్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంత మహిమగల దేవుడు ఈ శివయ్య తండ్రి అన్నమాట. ఓం నమో ఇష్టకామేశ్వరలింగాయ నమః అని 3 సార్లు చదివినా చాలు, ఆ తండ్రి బోలాశంకరుడు కదా, మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తాడనమాట. ఓం గంధాభిషేకం. గంధం బొట్లు అయ్యస్వామికి పెడుతున్నాం. ఇష్టకామేశ్వరలింగ స్వామికి కుంకుమ శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హలో ఏ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఇప్పుడు చూడండి స్వామి మహిమని. మన మనసులో ఏమి కోరుకొని పెట్టిన ఆ స్వామి సన్నిధానంలో కాయిన్ చూడండి ఎలా నుంచుంటుందో. హరహర మహాదేవ శంభో శంకర. ఓం ఇష్టకామేశ్వర లింగాయ నమః. ఓం నమో ఇష్టకామేశ్వర లింగాయ నమః. ఓం నమో ఇష్టకామేశ్వర లింగాయ నమః. చూసారా ఫ్రెండ్స్, నా మనసులో కోరిక నెరవేరుతుంది. అంత గొప్పగల మహిమగల శివయ్య తండ్రి. ఓం నమో ఇష్టకామేశ్వరాయ నమః. ఓం నమో ఇష్టకామేశ్వరాయ నమః. ఓం నమో ఇష్టకామేశ్వరాయ నమః. హర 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 మహాదేవ శంభో శంకర. Thanks friends. ఇష్టకామేశ్వరలింగ స్వామి వారి దీవెనలు అందరూ ప్రపంచంలో ఉన్న భక్తులందరూకి ఆశీర్వాదం ఇవ్వాలని నేను ఈ వీడియో పెడుతున్నాను. Thank you.